హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, చారు అయితే తీసుకోండి మీ ఆస్తి పత్రాలు మీరు తీసుకోండి, మీ ఆస్తి మీకే రాసేసాను అనేసి చారు ఆస్తి పత్రాలు అయితే అదే చేతిలోకి పెడుతుందనమాట. అప్పుడే పెట్టేసి ఇప్పుడు మా నాన్నని వదిలేసేయండి, ఇక అయిపోయింది కదా అనేసి అంటుందన్నమాట. కానీ చారుని ఆద్య మరియు రామలక్ష్మి ఇద్దరు పట్టేసుకొని చేతులు వెనక్కి కట్టేస్తారనమాట. వదలండి వదలండి, ఏం చేస్తున్నారు మీరు, మా నాన్నని వదిలేయండి, ఇక మీరు చెప్పింది నేను చేశాను కదా, మీ ఆస్తి మీకు రాసిచ్చాను కదా, వదిలేయండి ఇంకేమి అనేసి చారు అరుస్తున్నా కూడా వదిలిపెట్టారనమాట. ఇది ఇలా ఉండగా అప్పుడే రామలక్ష్మి అయితే రఘురామ్కి కాల్ చేస్తుందనమాట. రామలక్ష్మి కాల్ చేయగానే రఘురామ్ ఫోన్ ఎత్తుతాడనమాట. అంటే అక్కడ జానకి కూడా వింటూ ఉంటుందన్నమాట. నాన్న మీరు ఎప్పటి నుంచో నన్ను అడుగుతూ ఉన్నారు కదా, ఆద్యని కిడ్నాప్ చేసింది ఎవరు, నన్ను చంపాలనుకుంటున్న అనుకున్నది ఎవరు అనేసి అడుగుతున్నారు కదా, ఆ దొంగలు ఇప్పుడు దొరికేశారు నాన్న, వాళ్ళని నేరుగా మీ దగ్గరికే తీసుకొస్తున్నాను నాన్న అనేసి అనగానే, అవునమ్మా కరెక్టే, సరే తీసుకొని రండి, వాళ్ళకి ఏం చేయాలో నేను చేస్తాను అనేసి అంటూ ఉంటాడనమాట. సరే నాన్న ఇప్పుడే అక్కడికి తీసుకొచ్చేస్తాము, మీ ముందు వచ్చి నించోపెడతాము అనేసి అనగానే రఘురామ్ అయితే తీసుకొని రండి, వాళ్ళని ఏం చేయాలో నేను ఇప్పుడే తేలుస్తాను అనేసి రఘురామ్ అంటాడనమాట. అలా రామలక్ష్మి మరియు ఆద్య ఇద్దరు చారు మరియు చలపతిని ఇద్దరిని పట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన చలపతిని మరియు చారుని రఘురామ్ ముందు నించోబెట్టిన తర్వాత రఘురామ్ వాళ్ళిద్దరికీ ఎలాంటి శిక్ష వేయనున్నాడు అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.